అనపర్తి నియోజకవర్గ పరిధిలోని బిక్కవోలు మండలం బలభద్రపురం, అనపర్తి మండల పోలమూరు రైతు సేవా కేంద్రాలను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ why Megha Swaroop తదితరులు సందర్శించారు.
సందర్శనలో భాగంగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మాయిశ్చర్ శాతం, తేమ ప్రమాణాలు, కొనుగోలు విధానాన్ని మంత్రి ప్రత్యక్షంగా రైతుల సమక్షంలో పరిశీలించారు. రైతులతో ముఖాముఖి మాట్లాడుతూ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గతంలో రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గమనించి కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలనే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. R D O R Krishnanayak, D S O V M Parvathi, D M C S B Ganesh Kumar, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, పౌర సరఫరాల commission chairman Thota Sudheer, D C C B chairman Tummala Babu, Y Srinivas, Sivadatt, Anaparthi A M C chairman Suryakumari తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ప్రాక్టీస్ ఏంటంటే సార్, ఏ రోజు వారు చేసుకుంటారో, వసూలు చేసేస్తారో వెంటనే జరిగిపోతుంది. వెంటనే సాయంత్రానికి.
రామకృష్ణారెడ్డి గారి గురించి, వారి కుటుంబం గురించి కొంచెం లోతుగా నాకు అవగాహన ఉంది. ఎందుకంటే మా తండ్రి గారికి మూలారెడ్డి గారు అత్యంత సన్నిహితులు. ఆయన నాలుగు సార్లు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారు. ఆ బ్యాక్గ్రౌండ్లో, ఆ నేపథ్యంలో ఒక తపనతో పనిచేసే మనిషి మన రామకృష్ణారెడ్డి గారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించాలి. ఎందుకంటే నేను చూశాను, నేను ఈ- ఈ మాటను ఎందుకు అంటున్నానంటే చాలామంది తెలియదు కానీ కూటమిలో జరిగిన చర్చల్లో చివరి సీటు ఫైనలైజ్ చేసింది మన అనపర్తి రామకృష్ణారెడ్డి గారికి. ఆ రోజు సాయంత్రం సీఎం గారి ఇంట్లో ఆ రోజు కూర్చుని చాలా చాలా సుదీర్ఘంగా చర్చించి గంటలు గంటలు ఒకసారి అటని ఇటని మొత్తానికి సీఎం గారు రామకృష్ణారెడ్డి గారు అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని నమ్మకంతో ఆ రోజు ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా పోటీ చేయడం, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదించడం ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ సంస్థ చైర్మన్ సుధీర్ గారు, అదేవిధంగా వరకు నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ ఈ ధాన్యం కొనుగోలు విషయంలో ఒక అత్యద్భుతమైన ప్రక్రియతో మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు చొరవ తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మన నియోజకవర్గంలో ఒక పీపీసీ సెంటరు గౌరవ శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంలో కూడా వారు నొక్కి వక్కాణించారు, అత్యద్భుతంగా ఇవాళ ఎవరు పనిచేస్తూ ఉన్నారు అంటే నాదెండ్ల మనోహర్ గారు అంత అత్యద్భుతంగా పనిచేస్తున్నారని వారు స్వయంగా ప్రశంసించడం జరిగింది.
ముఖ్యంగా క్యాబినెట్లో ఇటీవల కాలంలో కాపురంలో మొట్టమొదటి పీపీసీ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు కూడా మేము అన్నాం, క్యాబినెట్లో ఒక సినిమా హీరోని తలపించే విధంగా.